హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది సాటర్డే vlog అండి. rakhi pournami రోజుది, అమ్మవారు పూజ తర్వాత రోజుది అనమాట. ఇంకా rakhi pournami కదా, పిల్లలకి రాఖీ కట్టించడం. నెక్స్ట్ ఈ రాఖీ కట్టించడంతో పాటు చిన్నపిల్లలు అయితే మనం ఏం చేస్తామంటే వాళ్ళకి మనమే కొత్త బట్టలు కొనేసి ఇచ్చేస్తాము. పిల్లల పిల్లల ద్వారా మనం ఏమి ఇప్పించమన్నమాట. సో పెద్ద అయితే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఏమి ఇవ్వకూడదులే, ఏమి ఇవ్వకపోయినా పర్లేదు ఇలాంటివన్నీ అనిపిస్తాయి. అలాంటివన్నీ అనిపించకుండా మనమే వాళ్ళకి తెలియజెప్పాలి. అలా చేయాలి అంటే వాళ్ళు పెద్దయినా సరే వాళ్ళని పిలిచి వాళ్ళ లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టించుకొని ఇలాంటివన్నీ చేయాలి అంటే మనం ఇప్పటి నుంచి వాళ్ళకి కొన్ని విషయాలు అయితే చెప్పుకోవాలి, నేర్పించాలి. సో అవి ఏంటి అనేవి నేను వీడియోలో క్లియర్గా చెప్పాను, చూసేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా ఇదైతే కనుక అదే పూజలో పెట్టినవన్నీ కూడా ఏం చేయాలి, కొబ్బరికాయ, కలసంలో వాటర్ ఇలాంటివన్నీ కూడా ఏం చేయాలి ఏంటి అనేది దాని గురించి కూడా చెప్పాను. ఇంకా rakhi pournamiకి ప్రతి సంవత్సరం కూడా, అదే పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా నేనే ఏదో ఒక స్వీట్ని అయితే ఇంట్లో తయారు చేస్తూ ఉంటాను. ఈ ఈసారి అయితే ఇలా మిల్క్ బర్ఫీని అయితే చేశానండి. అదే చాక్లెట్ బర్ఫీ అనమాట. ఇది చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేను ఇంట్లో తయారు చేశాను. ఈ చాక్లెట్ బర్ఫీ రెసిపీ అనేది నేను రేపు పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో కావాలంటే రేపటి కోసం వెయిట్ చేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలైతే, మా వారు కూడాను, అతను స్వీటే తినరు అసలు, కానీ ఎంత బాగుందనుకొని తినేసారనమాట. చాలా బాగుంది. ఓకే, రేపైతే ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. సో ఆ వీడియో మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకి రాఖీ అయితే కట్టిస్తున్నానండి. ఇంకా ముందు రోజు పూజ అది అయింది కదా, నెక్స్ట్ డే ఇంకా పిల్లలకి లీవు, అతను మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళిపోయారు. నేనైతే కొంచెం లేట్గానే లేచాము ముగ్గురం కూడా. లేచి ఇలా స్నానాలు అవి చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపారాధన అవి చేసుకున్న తర్వాత ఇంకా ఆ స్వీట్ని తయారు చేసి అప్పుడు పిల్లలకి ఈ రాఖీ పండుగని చేపించాను. ఇప్పుడున్న రోజుల్లో రిలేషన్స్కి ఎవరే పట్టించుకోవట్లేదన్నమాట. అంటే బంధాలు బంధుత్వాలు అన్నీ వదిలేస్తున్నారు, ఓన్లీ డబ్బు మాత్రమే కావాలనుకుంటున్నారు. సో మనం చెప్పే విధానాన్ని బట్టి పిల్లలు, అదే పిల్లలకి ఇప్పటి నుంచి మనం చెప్తుంటే బాగుంటుంది కదా, వాళ్ళు పెద్ద అయితే అన్నీ నేర్చుకుంటారు అని చెప్పి నేను ఇక్కడ ఒక సజెషన్, అదే నేను నాకు తెలిసింది ఇక్కడ చెప్తానండి. ఎవరికైనా ఎలా అనిపించింది అంటే నేను చెప్పే విషయాలు ఎలా అనిపించాయి, రైటా రాంగ్ అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇంకా నేను పాప కోసం మేము ప్రతి సంవత్సరం కూడా పాపకి డ్రెస్ పెడతాము. కానీ ఆ విషయం బాబుకైతే తెలియదు కదా. మేము కొనేస్తాము రాఖీ పండగకి అక్కకి డ్రెస్ కొంటామని మన డబ్బులతో కొనేసి ఇస్తాం కదా. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మా అమ్మలు కొనేసి ఇస్తారు కదా నాకేంటి అన్నట్లు ఉంటుంది. పెద్ద అయిన తర్వాత కూడా అంతే, మా అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, నాకేంటి అని అనిపిస్తుంది. అదే ఇంకా అలా అలా ముసలి వాళ్ళు అవుతాము మనం, పిల్లలు పెద్ద అవుతారు, ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తుంది అప్పుడు కూడా అలానే. కొంతమంది బుద్ధి బుద్ధి అయిన వాళ్ళైతే కనుక మా అక్కకి నేనే పెట్టాలి, నేనే చేయాలి అని అనుకుంటారు. అదే ఉద్యోగం అది సంపాదించుకొని అలా ఉన్నవాళ్ళు, ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళైతే మేమే పెట్టాలి, మేమే చేయాలని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఏమీ లేని వాళ్ళు, గాలికి తిరిగిన వాళ్ళు ఏమనుకుంటారు, ఏం పట్టించుకోరు అనమాట అలాంటి వాళ్ళు. సో అలాంటి వాళ్ళకి కూడా బుద్ధి రావాలి అని అనుకుంటే అందరి పిల్లలు కూడా మంచి స్థాయిలో ఉండలేరు కదండి, అందరూ ఉండరు, అన్ని రోజులు ఒకలా ఉండవు. సో మనం ఇప్పటి నుంచి అన్నీ నేర్పిస్తే కనుక వాళ్ళు మంచి వాళ్ళు అవుతారని నా ఒపీనియన్ అనమాట. ప్రతిసారి కూడా అలా కొత్త డ్రెస్సు కొనేసిన తర్వాత వేసుకొచ్చి, అంటే కొత్త డ్రెస్సు ఆ రోజే వేసేసి ఇద్దరికి కొంటామండి కొత్త డ్రెస్సులు, ఇంకా ఆ రోజు వేసి రాఖీ కట్టించేస్తాము. కానీ ఈసారి నాకేమనిపించిందంటే ఇలా అయితే వీడికి తెలియదు, సో మనమే ఇంకా వీళ్ళకి చెప్పాలి అని చెప్పేసి ఆ డ్రెస్ని వేయించకుండా పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టి దానిపైన డబ్బుల్ని పెట్టాను. ఆ డబ్బులు కూడా మీకు ఒక విషయం చెప్పాలండి, మా బాబు మొన్న మా వారి మా వారి బట్టల్ని మడత పెట్టాడనమాట. షర్ట్ని ప్యాంట్ని మడత పెట్టి, ఇంకా వాడికి ఎందుకు అలాంటి ఆలోచన వచ్చిందో తెలీదు, నాన్న నాకు టిప్ ఇవ్వండి అని చెప్పాడు. ఆ బట్టల్ని వాళ్ళ నాన్నకి ఇచ్చేసి, నాన్న నాకు బ ఈ బట్టలు నేను మడత పెట్టాను, నాకు టిప్ ఇవ్వండి అని అన్నాడు. అబ్బో, మా ఇద్దరం అయితే షాక్ అయిపోయాము. వావ్, చాలా మంచి ఆలోచన రా ఇది అని అనుకున్నాం అనమాట. మా వారైతే వాడికి డబ్బులు ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారండి. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసారనమాట. అలాగను ఎంత మంచి మైండ్ ఆలోచన ఉంది అని చెప్పేసి, మీరు నాకు పని చెప్పిన సార్లల్లా నేను ఇలా చేస్తాను, మీరు నాకు టిప్ ఇవ్వాలని చెప్పాడు. ఓకే నాన్న అని చెప్పారు. అలా ఆ డబ్బులు ఇంకా నేనేం చేశానంటే ఒక ట్వంటీ డేస్ ముందేనండి, వన్ వన్ మంత్ ముందనమాట. నేనేమన్నానంటే ఈ డబ్బులు నువ్వు దాచుకో, నీ పాకెట్ మనీ ఇది, నువ్వు సంపాదించుకున్నావు, ఈ డబ్బులు నువ్వు దాచుకో, rakhi pournami వస్తుంది కదా, అక్కకి నువ్వు డబ్బులు పెట్టాలి, అలాగే బట్టలు పెట్టాలి అని చెప్పానండి.
ఎప్పుడు కూడా ఇలాగే ఇవ్వాలి, ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మేము ఉన్నా లేకపోయినా ఇప్పటికీ కూడా నీ డబ్బుల్లోనే కొంచెం డబ్బులు దాచుకొని rakhi pournami వచ్చేసరికి అక్కకి ఇలా ఇవ్వాలి, అర్థమైందా? తీసుకో.
తీసుకో,
చాలే.
నేను మాత్రం చాక్లెట్ తినిపించాను, నాకు పెట్టలేదు.
నీకు అక్క స్వీట్ పెట్టింది కదా, అప్పుడు నువ్వు కూడా అక్కకి స్వీట్ పెట్టాలి. నీకు పెట్టిన దాంట్లోందే ఆమని తినేయడం కాదు, అర్థమైందా?
అక్క చెప్పింది, అక్క చెప్పింది నాకు.
పెట్టు.
చూసారండి, ఇంకా అలా ఉందనమాట. రా వీడియో పెట్టేశాను అలాగా, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సరదాగా ఉంది మాకైతే, నేను ఇప్పుడు చూసుకుని కూడా నవ్వుకుంటున్నాను. ఇంకా ఫ్యామిలీ అంటే అలానే ఉంటుంది, అందరూ ఒక దగ్గర ఉంటే అనమాట. మనం అలా చెప్పి కనుక వాళ్ళకి అలా ఇచ్చిన అదే ఇప్పిస్తే వాళ్ళకి కూడా అది అలవాటుగా మారుతుంది. ఓకే అండి, నేను చెప్పింది రాంగా రైట్ అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇదిగోండి, ఈ ఫ్రాక్ని అయితే నేను మీషో నుంచి తెప్పించానండి. చాలా బాగుంది, పాపకైతే బాగా సెట్ అయింది. ఇంకా అందరూ కూడా అడిగారనమాట ఈవినింగ్ తను బయటికి వెళ్తే, ఆడుకోవడానికి వెళ్తే చాలా బాగుంది, ఎంత అయింది ఎంత అయిందని. అంత బాగుందనమాట ఫ్రాక్. మీకు ఎలా అంటే వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందేమో కానీ చాలా బాగుంది. నేను ఆ రాఖీ కట్టిన వీడియో అంటే మీకు రాగా అలా వీడియోని పెట్టేస్తాను అనుకోలేదు, అంటే వాయిస్ కట్ చేయకుండా పెడతానని అయితే అనుకోలేదన్నమాట. నార్మల్గా మేము ఇంట్లో ఎలా ఉంటామో అలానే మాట్లాడుకున్నాము. సో ఇది వీడియోలో నేను చెప్పడం కంటే రియల్గా పెట్టడం బెటర్ కదా అని అనిపించి అలా అక్కడ ఉన్నది ఉన్నట్లుగానే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే రాఖీ కట్టడం కూడా అయిపోయింది కదా, అదొక పెద్ద పనిలా అనిపించింది నాకు. స్వీట్ చేసి రాఖీ కట్టించేసాను, అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే పొద్దున్న పకాలన్నం తిన్నారండి. పకాలన్నం అంటే అదే పెరుగన్నం అండి, పెరుగన్నం పెట్టాను, వాళ్ళు తినేశారు. ఎలా ఉంది స్వీటు?
అద్రుస్.
అదురుసా అదురుసా అదుర్సా బాగుంది అది.
చాలా బాగుంది.
చాక్లెట్ తిన్నట్టుందా, బర్ఫీయే తిన్నట్టుందా?
చాక్లెట్ చాక్లెట్
చాక్లెట్ తిన్నట్టుందా, బర్ఫీ తిన్నట్లేదా?
చాక్లెట్ ఫ్లేవర్ ఉంది.
అందుకే చాక్లెట్ తిన్నట్టుంది. ఓకే,
మొత్తం మాకు చాక్లెట్ పండుగ.
వాళ్ళకి ఈరోజు చాక్లెట్ల పండగ అంట చెప్తుంది పాప, మాకు ఈరోజు చాక్లెట్ల పండగ అని. నిజంగానే చాక్లెట్ల పండగ అయిపోయింది. వాళ్ళ నాన్న అయితే వచ్చేటప్పుడు అతనికి ఈ పిక్స్ అన్నీ పంపించాను అనమాట. ఈ rakhi pournami పిక్స్ అన్నీ పంపించి పంపించేసరికి అతను ఇంకా మురిసిపోయి చాలా హ్యాపీ అయిపోయి వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కటి కూడా హండ్రెడ్ హండ్రెడ్ ఇచ్చి డైరీ మిల్క్ చాక్లెట్స్ తీసుకొచ్చారు. అతనికి తెలియదు కదా నేను ఇక్కడ స్వీట్స్ చేస్తున్నానని. ఇంకా అతని హ్యాపీనెస్ని అలా వ్యక్తపరిచారనమాట పిల్లల పైన. ఇంకా వాళ్ళ పిక్స్ అవి చూసి మురిసిపోయి చాక్లెట్స్ని తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళకి చాక్లెట్లు పండగ అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడైతే నేను బిర్యానీ గురించి చెప్పలేదు కదండి, ఇది బిర్యానీయా పులావా ఏదో ఒకటి మీరే డిసైడ్ చేసుకోండి. నేనైతే ఇంకా టైం అయింది కదా ఇంకేం చేయలేమని చెప్పి మొత్తం అన్నింటినీ కూడా వెజిటబుల్స్ అన్నింటినీ వేసి ఇలా బాస్మతితో బిర్యానీని అయితే చేసుకున్నాము. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, తినేసాము దాన్ని. ఇంకా మా వారు ఇదిగోండి చాక్లెట్స్ అయితే తీసుకొచ్చారు.
పాపకు తెలియకుండానే చెప్పిందనమాట, మాకు ఈరోజు చాక్లెట్ల పండగ అని. వాళ్ళ నాన్న నిజంగానే తీసుకొచ్చేసారు. ఇంకా ఇక్కడ అయితే ఈవినింగ్ టైంలో నేను పూజనైతే కదుపుతున్నానండి. కదిపేశాను అనమాట. కదిపేశాక మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ పెట్టిన దీపాలు ఈవినింగ్ ఫైవ్ అయింది, అప్పటి వరకు కూడా వెలుగుతూనే ఉన్నాయి. ఇలా అయితే చాలా మంచిదండి. అంటే ఎప్పుడూ అంతే అనమాట. మీకు ఇంకో ముందు కూడా చెప్పినట్టున్నాను చాలాసార్లు వీడియోల్లో, మార్నింగ్ పెట్టిన దీపం అలా ఉంటుంది అని చెప్పేసి, నెక్స్ట్ నైట్ పెట్టింది కూడా మార్నింగ్ ఉంటుంది అనమాట. ఇలా చిన్నవే కుందులు, నూనె కూడా అంతే, చిన్న కుందుల్లో కొంచెమే కదా పడుతుంది, అయినా సరే ఈవినింగ్ వరకు అలా ఉంటాయండి. అంత అలా వెలిగితే కనుక ఇంకొన్నిసార్లు అదే ఆయిల్ అదే కుంది చాలా తక్కువ టైంలోనే ఆయిల్ మొత్తం అయిపోతుంది. దీపారాధన అయితే కొండెక్కిపోతుంది, దీపం అయితే కొండెక్కిపోతుంది అనమాట. కానీ అదే ఆయిల్ అదే కుందుల్లో దీపం పెడితే చాలాసార్లు అంటే కొన్ని కొన్నిసార్లు ఇలా మొత్తం కూడా అలా కాలుతూనే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అలా కాలితే కనుక మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం అంట. ఓకే అండి, ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, అమ్మవారికి పెట్టినవన్నీ కూడా ఒక్కొక్కటి తీస్తున్నాను అనమాట. ఈ అమ్మవారికి పెట్టినవి మళ్ళీ మనం పెట్టుకోవడం అంటే, అదే అమ్మవారికి పెట్టిన వస్తువుల్ని మనం వేసుకోవడం అంటే అది చాలా లక్కీ కదా, అందరికీ రాదు ఆ లక్కీ అనేది. ఇంకా వచ్చిన వాళ్ళు వినియోగించుకోవడమే అనమాట. అందుకని అమ్మవారు గుళ్ళో చీరలు గాజులు అవి ఇస్తుంటారనమాట. చీరలు అయితే డబ్బులకు అమ్ముతారు, ఇంకొన్ని గుళ్ళో అయితే ఫ్రీగానే ఇస్తారులేండి. కొన్ని గుడుల్లో అయితే డబ్బులకి ఏలం వేస్తారనమాట. మదురైలో అలానే చేసేవాళ్ళు. ఇంకా తిరుపతిలో కూడా నేను చూశాను, అలానే చేశారు. అలా చేయాలంటే ఇంకా గాజులు అయితే ఇంకా కొంతమందికి అలా అమ్మవారి అదృష్టాన్ని బట్టి దక్కుతుంటాయి అన్నమాట గుడుల్లో అయితే. ఇంకా ఇంట్లో మనం చేసుకునేది మనమే స్వయంగా అమ్మవారిని ఆహ్వానిస్తున్నాము, అమ్మ వస్తుంది, ఇంకా అమ్మకి మనం అన్నీ సమర్పిస్తున్నాము, మన కళ్ళ ముందే అన్నీ జరుగుతున్నాయి. ఇంకా అవి కనుక పెట్టుకుంటే ఇంకా అదృష్టం కదా, అదే అన్నమాట. ఇంకా ఇక్కడైతే అన్నీ రిమూవ్ చేసుకుంటున్నాను. ఇలా చేస్తూ చేస్తూ నాకైతే నేను పైకి లేచానండి. మీకు ఇందాక దేవుడికి తాలూకు దీపాలు చూపించాను కదండి, అప్పుడు ఆ డోర్లు ఓపెన్ చేసి ఉంచాను. నేను పైకి లేచేసరికి అవి ఓపెన్ చేసి ఉంచాను కదా, అది నాకు నేను ఇలా పైకి లేచేసరికి నాకు తల అయితే గుద్దుకుందండి. ఇంకా కన్నం కూడా చిన్న కన్నం అయిపోయింది, బ్లడ్ కూడా వచ్చింది. తగ్గుతుంది కొంచెం కొంచెం, ఇంకా నొప్పి ఉంది. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching, thanks for your time. Bye అండి. ఇంకా ఈ బర్ఫీ వీడియో అయితే కనుక చాక్లెట్ బర్ఫీ వీడియో రేపటి వ్లాగ్లో వస్తుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.